257వ నామం జాగరిణ్యై నమః. జాగరణి అంటే జాగ్రత్తావస్థను సూచించున్నది అని అర్థం. విశ్వంలో తిరిగే జీవుల మెలకువ స్థితిని సూచించే అమ్మవారి యొక్క నామం జాగరణి. జాగ్రత్తావస్థలో ఉండే జీవునికి సర్వేంద్రియ జ్ఞానం ఉంటుంది. కాబట్టి స్థూల శరీర వ్యవహారాలన్నీ కూడా నిర్వర్తింపబడుతున్నట్లు తెలుస్తుంది. ఇలా తెలియడానికి కారణమైన జ్ఞానాన్ని సూచించే అమ్మవారి పేరు జాగరణి అంటారు. జాగ్రత్తావస్థను సూచించున్నదని ఈ నామకానికి అర్థం. ఇలా జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడే కదా మన నిత్యము దినచర్య మన కార్యక్రమాలను చేసుకోగలిగేది. నిద్రావస్థలో ఉన్నప్పుడు చేయం కదా. అమ్మవారి యొక్క 258వ నామం స్వపంత్యై నమః. స్వపంతి అంటే స్వప్నావస్థను సూచించున్నది. మనం కలను కంటున్నప్పుడు జీవునికి పంచేంద్రియాలు పనిచేయకపోయినా అవి నిర్వర్తించవలసిన పని కూడా మనసే చేస్తూ ఉంటుంది. మనం కలను కనేటప్పుడు జీవుడికి పంచేంద్రియాలు పనిచేయకపోయినా అవి నిర్వర్తించవలసిన పని కూడా మనసే చేస్తుంది. స్వప్నంలో చూడబడే దృశ్యాలు, సన్నివేశాలు, సంఘటనలు, వస్తువులు, వ్యక్తులు అన్ని కలలు కంటున్న జీవి మనసుతోనే చేయబడి ఉంటాయి. కాబట్టి ఈ స్వాప్నిక లోకం సూక్ష్మమైందే కానీ స్థూలమైంది కాదు. ఈ స్వప్నావస్థలో ఉండే జీవిని సూచించే అమ్మవారి నామాన్ని స్వపంతి అంటారు. స్వప్నావస్థను సూచించున్నది అని ఈ నామానికి అర్థం.